హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. Saturday రోజు అండి ఇదైతే వ్లాగు. సాటర్డే రోజు నేనైతే ఫోర్కు లేచిన. ఆ రోజు ఇంకా ఏ రోజైనా అంతే కదా, ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ అంతే. ఇంకా మనం ఇంకా లేటుగా లేస్తే మాత్రం అస్సలు పని అవ్వదు. ఇంకా మళ్ళీ నాలాంటి దానికైతే ఎందుకంటే సెవెన్ సెవెన్ థర్టీ వరకు టిఫిన్ అయితే కావాలి మా ఆయనకు ఖచ్చితంగా, ఏ రోజైనా కూడా మిస్ కావద్దు. ఆయన సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఖచ్చితంగా టిఫిన్ చేస్తాడు. నేను అందుకే పొద్దున లేసుడైతే అలవాటైంది. మా చెల్లె వాళ్ళు అయితే అందరు అంటారు, ఎందుకే అక్క దయ్యం వల్లే పొద్దున్నే లేస్తావు అని అంటే, ఇంకా మనం ఇంట్లో వాళ్ళకు టైం టు టైం చేసి పెట్టడమే కదా మన పని. అందుకే పొద్దున్న లేస్తేనే, మళ్ళీ లేచి మనం డైరెక్ట్ పొయ్యి కాడికి పోయే అలవాటు ఉంటే మనం ఎప్పుడు లేచినా వంట చేయచ్చు, టిఫిన్ చేయచ్చు. కానీ నేనైతే అలవాట్లు అయితే చాలా వరకు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మార్చుకున్నా. అంతకుముందు కూడా నేను కొన్ని కొన్ని పాటించేదాన్ని, కానీ ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అయితే చాలా మార్చుకున్నా. నేనైతే ప్రతిరోజు పని అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి పూజ చేసి వంట కాడికి టిఫిన్ కాడికి అయితే వస్తా. అట్లా మనశ్శాంతి ఉంటుంది. నాకు ఎంత చేత కాకున్నా కనీసం ఒక్కరోజు ఇట్లా చేత కాదు అనే రోజు కూడా మిస్ చేయను. ఎందుకంటే నాకు అది ప్రశాంతత ఉండదు చేసే పనిలో. ఇంకా పొద్దంతా అదే ఏదో అయినట్టు అయిపోతుంది. ఇంకా డాడీ చనిపోయినప్పుడు మూడు నాలుగు నెలలు నేను అసలు పూజ చేయలేదు. చెయ్యాలని ఇప్పటికి కూడా లేదు, కాకపోతే ఇంకా చెయ్యాలి తప్పదు. ఎంత ఇష్టం ఎంత ప్రేమ, నాకైతే చాలా ఇష్టం పూజలు అంటే మాత్రం, దేవుళ్ళు అంటే ఎంత ఇష్టం ఉందో అంత కష్టపెడతాడేమో దేవుడు. మనం ఎంత మొక్కితే మన చేతుల్ని అంత కోసి పడేస్తాడు. ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, ఆ భగవంతునికే తెలియదు. ఇంకా యథావిధి నేనైతే పనులన్నీ పూర్తి చేసి ఆయనకు టిఫిన్ పెట్టి నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళగొట్టిన. ఇంకా ఈరోజు సాటర్డే రోజు మా మమ్మ అయితే కరీంనగర్ పోతున్నా అంటే నేనైతే ఇంటికి రమ్మని ఫోన్ చేసిన. చేస్తే రాదు అస్సలకే. ఇంకా మా డాడీ ఉన్నప్పుడు కూడా అంతే అండి, ఎవ్వరి ఇళ్ళకి అసలు రా వచ్చినా ఒక గంట సేపు రెండు గంటలు ఉండేది. ఎంత హెల్త్ మంచిగా లేకపోయినా ఇల్లు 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 అని అసలు లాస్ట్ వరకు చాలా మంచి చేసిండు డాడీ. ఇప్పుడు మా మమ్మీ కూడా సేమ్ అట్లనే చేస్తుంది. ఒక్కతుంది కదా ఇంకా పిల్లల మీద పోతుంది ఉండని అని అంటే బిడ్డల ఇండ్లల్లో అల్లుళ్ళ ఇండ్లల్లో నేను ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని రోజులు నెలున్నా కూడా నేను మళ్ళీ పోయినాక ఒక్కదాన్నే కదా అని ఏడుస్తుంది. ఇంకా సరేలే ఇక మాకే పోబుద్ది అయినప్పుడు పోయి ఉంటున్నాం, తనకి రాబుద్ది అయినప్పుడు వస్తుంది, ఇంకా మరీ ఇబ్బంది పెట్టలేము కదా.
నేను ఎప్పటికి ఏడుచుకుంటూ ఉంటే మీకు మంచి అవుతుంది చెడు అవుతుంది అని అంటే అది అయితే కరెక్ట్ కాదండి. మన డాడీ మన మమ్మీ కాబట్టి మా ఇప్పుడు ఇంత పని చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటున్నా కూడా ఏడుపు లేదని చూసే వాళ్ళకు అస్సలుకు అర్థం కాదు. ఎందుకంటే కన్న తండ్రి కాబట్టి మనం బ్రతకాలి, పనులు చేసుకోవాలి, చేసే పని చేయాలి, ఇంకా తప్పదు కదా. ఇంకా మా డాడీ నాకు ఒకే మా ఒకటే మాట చెప్పేది. మా డాడీ హెల్త్ మంచిగా లేకపోతే నేను హాస్పిటల్ తీసుకుపోదాం చాలాసార్లు లొల్లు పెట్టుకున్న డాడీతో. డాడీ నీకేమన్నా అయితే మేము అస్సలు ఉండమే డాడీ, నీకేమన్నా అయిన క్షణం మేము అస్సలు బతకము అంటే, ఎందుకు నాన్న అట్లా అంటున్నావు, నేను మిమ్మల్ని ఎంత చేసినో మీరు కూడా మీ పిల్లల్ని అట్లా చెయ్యాలి, అట్లా చూసుకోవాలి, అదే స్థాయిలో ఉండాలి అని ఒకే ఒక మాట చెప్పిండు మా డాడీ.
వెరైటీ వంటలు చేయాలండి. అందులో అల్లం వెల్లిపాయ,
అసలు ఆ మాట నేనెందుకు అన్నానో, డాడీ ఎందుకు చెప్పిండో, డాడీ లేకుండా అవడేందో ఇదంతా ఇప్పుడు నేను ప్రతి మాట డాడీది అంటే నెమరేసుకుంటూ ఉంటాను. ప్రతిదీ ఎవరికైనా కూడా డాడీతో ఉన్న క్షణాలు అస్సలు మర్చిపోము. కాకపోతే మా డాడీకి మా డాడీ మాతోనే ఉన్నాడనే తృప్తితో మేము ప్రతి పని చేసుకుంటూ వస్తున్నాం.
మీరు వచ్చారు కదా, వచ్చినావు కదా నువ్వు గిట్ల.
ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని మా అమ్మ అయితే గేట్ కాడ దిగింది.
ఏడికి కాలేజ్?
మా క్వార్టర్ అయితే చాలా లోపలికి ఉంటుంది. ఇంకా నేను వెళ్ళి బైక్ లేదు కదా, ఈయన పసిఫ్ట్ డ్యూటీ వెళ్ళిండు. నేనైతే వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తున్నా.
అన్నయ్య దగ్గర అంశు
నాని స్నానం చేసి అన్నం తింటాడు కాబట్టి నేను వెళ్ళినా, లేకపోతే నాన్న వెళ్ళి తీసుకొచ్చేటోడు.
ఏ నడు, దా దా దా.
ఇంకా నానిని కూడా తీసుకొని పోతానే వచ్చింది.
ఇగో కూర పొయ్యి వేసిన.
ఇంకా వాళ్ళు వచ్చిరని నేనైతే బగారేసి చికెన్ అయితే తెమ్మన్న వాళ్ళ నాని చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా వద్దే వద్దు, ఏమన్నా పచ్చళ్ళు అంటే ఇష్టం అండి మా మమ్మీకి అయితే. వంకాయ పచ్చడి నేను చేసే ప్రతి పచ్చడి తనకు చాలా ఇష్టం. పచ్చడి వేస్తే అయిపోవు కదా, ఊకే చికెన్ అయితే తినబుద్ధి అవుతలేదు. ఆ తినే కొంచెం ఒక్కడంత తింటుంది, ఆ తినే తిండి కూడా చికెన్ అయితే అస్సలు తినదు. ఇంకా మన తృప్తి కదండి వచ్చినందుకు చేయాలని. ఇంకా పిల్లలైతే గులాబ్ Jam చేయమని మారం చేస్తే ఇంకా పిన్ని వాళ్ళు ఇంటికి పోయినాక వేసుకుందాం అన్నాడు నాని.
To my channel Lathanani official. పెద్ద మామ ఏం చేస్తాను? పెద్ద మామ ఏం చేస్తాను? ఓ వావ్, సేమియా.
అందుకే ఇక వాళ్ళు అడుగుతున్నారు కదా, నేనైతే సేమేనైతే చేసి పెట్టిన.
హాయ్ గాయ్స్, చూడండి మా పెద్ద మమ్మీ మాట్లాడుకుంటానేమో ఇది పెట్టాలి.
పిల్లలు అడిగితే మనం కాదనలేము కదా.
ఒకవేళ కాల్చి ఏం చెప్తుంది పెద్ద మమ్మీ?
వాళ్ళు ఎంతో హక్కుగా మా పెద్ద మమ్మీ అని అంత ఫ్రీగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా చేసి పె చేసి పెడతాం.
వావ్, మంచిగా ఉంది ఇక్కడ సేమియా. మీకు కూడా తినాలనిపిస్తే like, share and subscribe. Yummy yummy semiya. Wow, it's so super.
ఇంకా మా చెల్లెళ్ళైనా అక్క అయినా కూడా మా పిల్లలు కూడా ఇట్లనే ఏది కావాలన్నా వాళ్ళైతే రిస్క్ పడకుండా ఇంతవరకు మా డాడీకి మేమందరం ఎంత కలిసి ఉండాలని ఉందో అట్లనే ఉంటున్నాం.
పెద్ద మమ్మీ నాకు ఎక్కువ నీ పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ చెప్పినా కూడా వింటలేడు, ఎక్కువ వేయాలి.
ఇప్పటి వరకు కూడా మేము డబ్బు పరంగా కానీ ఏ విధంగా మేమైతే మనస్పర్ధలు అయితే మాకు రాలేదు. ఇంకా చిన్న చిన్న ఏమన్నా ఉంటే నేనే వాళ్ళని అన్ అంటాను పిల్ల చెల్లెళ్ళను.
ఎంత బరువు ఉన్నదిరా? అంత ఏం పెట్టిర్రా?
అయినా కూడా వాళ్ళు పాపం మాట్లాడతారు అక్కే కదా అన్నట్టు.
డ్రెస్సులు అంత బరువు ఎందుకు ఉన్నాయి? మీరు బరువు
ఇంకా అక్కకు నాకు రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే మేము పెద్దోళ్ళం కాబట్టి.
మీ చెల్లెలు పట్టుకొని వచ్చిన అమ్మ అంటాడు.
మా మమ్మీ తర్వాత మేమే అన్నట్టు వాళ్ళైతే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఇంకా ఆ మమ్మీ అయితే అస్సలు ఆగలేదు. ఇంక ఈవినింగ్ బస్కి అయితే మేమైతే ఎక్కి వచ్చినాం. నాని వెళ్ళా వెళ్ళా అన్నాడు. మళ్ళీ వాడు వాళ్ళు పోయిన తర్వాత ఇంకా వానికి ఏమనిపించిందో, ఎందుకు పోలేదు నాని అంటే మళ్ళీ అప్పటికప్పుడు ఆ బట్టలు సర్దుకొని నాని కూడా వెళ్ళిండు.
ఏదో వేయద్దు.
ఇంకా మా మ్యారేజ్ డేకు ఫస్ట్ టైం అండి నాని మమ్మీ గారు లేకుండా ఉండడం, మేమిద్దరం ఉండడం అయితే ఫస్ట్ టైం ఈసారే.
జాగ్రత్త ఫోన్.
ఇరవై నాలుగు సంవత్సరాలల్లా ఈసారి మాత్రం పిల్లలు లేకుండా మేమిద్దరం ఉన్నాం.
ఏవో వేయద్దు.
చా అస్సలు మంచిగా అనిపించలేదు. మా ఆయన అయితే అసలు ఎందుకు పంపించినామని చాలా అన్నాడు. మరి నచ్చితే లైక్ చేయండి.